జనవరి మూడో తేదీ ఆరుద్ర నక్షత్రం, శివ ముక్కోటి మరియు పౌర్ణమి. ఎలాంటి రోజు మళ్లీ రాదు. ఈరోజు చేసే పూజలకు కోటి జన్మలో పుణ్య ఫలితం. ఈ నెల జనవరి మూడో తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన రోజు అనే చెప్పవచ్చు. ఈ ధనుర్మాసంలో జనవరి మూడో తేదీన ఆరుద్ర నక్షత్రం కలయికతో శివ ముక్కోటి ఏర్పడింది. ఇదే రోజున పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుందని, ఈ ఒక్క రోజు శివుడిని పూజిస్తే కోటి యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఎందుకంటే జనవరి మూడో తేదీన శివ ముక్కోటి రావడమే కాకుండా శివుని జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం మరియు పౌర్ణమి కలిసి రావడం వల్ల దీని శక్తి వీరెట్లు ఎక్కువగా ఉంటుందని పురాణాలు వివరిస్తున్నాయి. శక్తివంతమైన శివ ముక్కోటి శివ పూజా విధానం, పుష్య పౌర్ణమి పరిహారాలు గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. జనవరి మూడవ తేదీన శనివారం నాడు శక్తివంతమైన శివ ముక్కోటి ఏర్పడింది. అసలు శివ ముక్కోటి అంటే ఏమిటి? సాధారణంగా వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజుగా జరుపుకుంటాము. అదేవిధంగా శివునికి అత్యంత ప్రీతికరమైన ధనుర్మాసం ఆరుద్ర నక్షత్రం రోజున శివ ముక్కోటి ఏర్పడుతుంది. మన పురాణాల ప్రకారం ఈ రోజునే పరమశివుడు ఆనందతాండవం చేస్తూ నటరాజుగా దర్శనమిచ్చాడట. కాబట్టి ఈ శివ ముక్కోటి పర్వదినాన ముక్కోటి దేవతలు అందరూ కైలాసానికి చేరుకొని ఆనందతాండవం చేస్తున్న శివయ్యను దర్శించుకుంటారట. కాబట్టి ఈ శివ ముక్కోటి సందర్భంగా ప్రతి ఒక్కరు శివుడిని పూజించి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ శనివారం ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి చన్నీటితో తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయట. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడే వారు నీటిలో నువ్వులు వేసుకొని స్నానం చేస్తే ఆరోగ్యం ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇల్లంతా గంగాజలం చల్లుకోండి, లేదా పసుపు నీళ్లు చెల్లుకోండి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి ఇక మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ శివ ముక్కోటి పర్వదినాన ఇంట్లో పూజ చేసే ఆడవారు మీ పూజ గదిలో ఉన్న శివునికి గంధం బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుడిని అలంకరించి పచ్చి పాలను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఏది చేసినా చేయకపోయినా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి.
ఈరోజు నా ముక్కోటి దేవతలు అందరూ శివ దర్శనానికి వస్తారు. కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళ్తే శివానుగ్రహంతో పాటు ముక్కోటి దేవతలు ఆశీర్వాదం కూడా కలుగుతుంది. ఆ శివయ్యను జిల్లేడు పూలతో పూజిస్తే త్వరగా కరుణిస్తాడట. కాబట్టి ఈ శివ ముక్కోటి సందర్భంగా శివయ్యకు జిల్లేడు పూలు సమర్పించి భక్తితో నమస్కారం చేసుకుంటే చాలు, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున శివాలయానికి వెళ్లేవారు ముందుగా నందీశ్వరుడిని దర్శించుకుని నందికొమ్ములు మధ్య నుండి శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే నందిచెవులో మీ కోరికలు చెప్పుకుంటే ఇక మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివలింగానికి గంగాజలంతో కానీ ఆవుపాలతో కానీ అభిషేకం చేయండి. ఈ ఒక్కరోజు శివునికి అభిషేకం చేస్తే కోటి జన్మలో పుణ్య ఫలితములు లభిస్తుంది. అలాగే శివలింగంపై అక్షింతలు వేసి నమస్కారం చేసుకుంటే మీ ఐసు పెరుగుతుందని, ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఇక ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సకల సౌకర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయట. ఈ ఒక్క రోజు శివలింగానికి అభిషేకం చేస్తే కోటిరెట్లు పుణ్యఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈ రోజున శివాలయానికి వెళ్లలేని వారు బియ్యం పిండితో లేదా మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారుచేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి అభిషేకం చేసుకోండి. అదేవిధంగా ఈ శివ ముక్కోటి సందర్భంగా శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆవు నీ దీపాలు వెలిగించండి. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ విభూది బొట్టు పెట్టుకోవాలి. ఈరోజు నా విభూది బొట్టు పెట్టుకుంటే ఆ శివయ్య మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూ ఉంటాడట. ఇక ఈ రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. శివ ముక్కోటి అందులోను పుష్య పౌర్ణమి వేళ గోమాతకు అరటి పండ్లు తినిపించి ప్రదక్షిణాలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తారు. అలాగే ఈ రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేసుకోండి. ఇంటి ముందు వేసే స్వస్తిక్ గుర్తు మీ తలరాతనే మార్చేస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమితి నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే ఈ శివ ముక్కోటి పర్వదినాన ప్రతి ఒక్కరూ ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు కానీ జమ్మి చెట్టుకు కాని పదకొండు ప్రదక్షిణాలు చేయండి.
ఇక మీ జాతకంలో ఉండే దోషాలు అన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే పుష్య పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో తులసిని పూజిస్తే అపారమైన సంపదలు కలిసి వస్తాయి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో పచ్చిపాలతో చంద్రుడికి ఆర్జ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటే నెల తిరగకుండానే మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పుష్య పౌర్ణమి నాడు లక్ష్మీదేవి ముందు ఉప్పు దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే వివాహమైన ఆడవారు ఈ రోజున ముత్తైదువులకు తాంబూలం అందిస్తే దీర్ఘసుమంగళ యోగం సిద్ధిస్తుంది. విపరీతమైన నరదృష్టి సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి వేళ సాయంత్రం సమయంలో రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. భయంకరమైన నరదృష్టి బాధలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున చేసే ఉపవాసాలకు అనంత పుణ్యప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున ఎవరికైనా నల్ల నువ్వులను దానం చేయండి. ఈరోజు నన్ను నల్ల నువ్వులు దానం చేస్తే ఆ శివయ్య ఆశీర్వాదంతో వాహన ప్రమాదాల నుండి తప్పించుకోవచ్చు. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రాలు ఒకటి. శివ ముక్కోటి సందర్భంగా నూట ఎనిమిది బిల్వదళాలతో శివలింగాన్ని పూజిస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుందని నమ్మకం. మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే మీ ఇంట్లో శంఖనాదం చేయండి. ఈరోజు నా ఇంట్లో శంఖం ఊదితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. విశేషంగా ఈ శివ ముక్కోటి సందర్భంగా ఒక రుద్రాక్షను తెచ్చుకొని శివుని దగ్గర పెట్టి పూజ చేసి ఆ రుద్రాక్షను మెడలో ధరిస్తే మీ భవిష్యత్తులో ఏర్పడే ప్రమాదాల నుండి ఈ రుద్రాక్ష మిమ్మల్ని కాపాడుతుంది. ఇక పుష్య పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ వ్రతం చేయలేనివారు సత్యనారాయణ స్వామి వ్రత కథను చదవండి. చాలా మంచి జరుగుతుంది. ఇంతటి పవిత్రమైన శివ ముక్కోటి మరియు పౌర్ణమి తిథి తినాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఆ పొరపాట్లు ఏమిటంటే ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే జుట్టు కనిపించడం, గోలు కత్తిరించడం చేయకూడదు. అదేవిధంగా పగటిపూట నిద్రపోకూడదు. ఇక భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ రోజు తప్పనిసరిగా శివపార్వతులను పూజించండి.
భయంకరమైన శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున హనుమాన్ చాలీసాను చూపించండి. ఈ ఆరుద్ర నక్షత్రం నాడు శివునికి రుద్రాభిషేకం చేస్తే వంశపార్య దోషాలు, గ్రహదోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, అకాల మృతి దోషాలతో బాధపడేవారు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఈ విధంగా శివుడిని పూజించి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి.